హాయ్ ఫ్రెండ్స్, మనం ఎంత ఖర్చు పెట్టి సబ్వూఫర్స్ అయితే కొనుక్కుంటాం, కానీ మంచి ఎంక్లోజర్ లేకపోతే ఎంత కాస్ట్లీ సబ్వూఫర్ నుండైనా మంచి బేస్ అనేది రాదనమాట. అందుకోసం నేను Amazon లో తక్కువ ధరకు లభించే మంచి సబ్వూఫర్ యొక్క ఎంక్లోజర్స్ అనేవి నేను చెప్తాను అనమాట. మనకు ఫస్ట్ ఎంక్లోజర్ వచ్చేసి 12 ఇంచుల ట్రిపుల్ పోర్ట్ ఎంక్లోజర్ అనమాట. ఈ ఎంక్లోజర్ను మనం ఇంట్లో ఉపయోగించుకోవచ్చు, అలానే కారులోను, ఆటోలోను, లారీలోను కూడా ఉపయోగించుకోవచ్చు అనమాట. అంటే వెహికల్స్లో ఉపయోగించుకోవచ్చు. ఈ ఎంక్లోజర్ అనేది 18 mm MDF వుడ్తో అయితే చేయబడి ఉంటుంది. అందువలన ఈ ఎంక్లోజర్ నుంచి మంచి వైబ్రేటింగ్ బేస్ అయితే వస్తుందన్నమాట. ఈ ఎంక్లోజర్ మీరు JBL 1500 watt subwoofer and Rebel Audio subwoofer, అలానే పయనీర్ సబ్వూఫర్, అలానే సోనీ ఎక్స్ప్లోర్ సబ్వూఫర్ లాంటి 12 ఇంచుల ఏ సబ్వూఫర్ అయినా కనెక్ట్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఈ ఎంక్లోజర్ యొక్క బరువు వచ్చేసి మనకు 10 కేజీలు అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఎంత మంచి ఎంక్లోజర్ యూజ్ చేస్తే అంత మంచి డీప్ బేస్ అయితే ఈ ఎంక్లోజర్ నుంచి రావడం అయితే జరుగుతుంది అనమాట. ఈ ఎంక్లోజర్ యొక్క ప్రైస్ వచ్చేసి మనకు 3299 రూపాయలు అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఈ ఎంక్లోజర్ మనకు Amazon అయితే ఉండడం అయితే జరుగుతుంది. అక్కడ నుంచి మీరు ఈ ఎంక్లోజర్ నచ్చితే నుండి అక్కడ నుంచి మీరు కొనుక్కోవచ్చు అనమాట. ఈ ఎంక్లోజర్ యొక్క లింక్ కూడా మన వీడియో యొక్క డిస్క్రిప్షన్లో అయితే ఉండడం అయితే జరుగుతుంది అనమాట. ఫ్రెండ్స్, నెక్స్ట్ ఎంక్లోజర్ వచ్చేసి బ్యాండ్ పాస్ ఎంక్లోజర్ అనమాట. ఈ ఎంక్లోజర్లో మనకు 12 ఇంచుల సబ్వూఫర్ అయితే యూజ్ అయితే చేయాలి. ఈ ఎంక్లోజర్ను మనం ఇంట్లో మాత్రమే ఉపయోగించాలి. ఈ ఎంక్లోజర్ను ఇంట్లో పెట్టుకుంటే మాత్రమే మంచి వైబ్రేటింగ్ డీప్ బేస్ అవుట్పుట్ అనేది ఈ ఎంక్లోజర్ నుండి రావడం అయితే జరుగుతుంది. ఈ ఎంక్లోజర్ కూడా 18 mm MDF వుడ్తో అయితే చేశారు. MDF would అనేది చాలా మంచిదనమాట. అందువలన ఈ ఎంక్లోజర్లో సబ్వూఫర్ పెట్టి యూజ్ చేస్తే మంచి క్రిస్టల్ క్లియర్ బేస్ అనేది ఈ ఎంక్లోజర్ నుండి రావడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, అలానే ఈ బ్యాండ్ పాస్ ఎంక్లోజర్ కాబట్టి సబ్వూఫర్ అనేది ఎంక్లోజర్ లోపలైతే ఉంటుంది. సబ్వూఫర్ అనేది ఎంక్లోజర్ నుండి బయటకైతే కనిపించదు. ఈ ఎంక్లోజర్ కూడా Amazon అయితే ఉండడం అయితే జరుగుతుంది. అక్కడ నుంచి ఈ ఎంక్లోజర్ను కొనవచ్చు. ఈ ఎంక్లోజర్ యొక్క ప్రైస్ వచ్చేసి మనకు 5990 రూపాయలు అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఈ ఎంక్లోజర్లో కూడా మీరు Rebel Audio subwoofer, JBL 1500 watt subwoofer, అలానే Pioneer single voice coil subwoofer, అలానే డ్యూయల్ వాయిస్ కాయిల్ సబ్వూఫర్ కూడా యూజ్ అయితే చేసుకోవచ్చు. అంటే మీరు ఎనీ 12 ఇంచ్ సబ్వూఫర్ అయినా యూజ్ చేయవచ్చు అనమాట. ఈ ఎంక్లోజర్లో మీరు ఒక హోమ్ థియేటర్ను నిర్మించుకుంటున్నారు, మీ దగ్గర మంచి సబ్వూఫర్ ఉంది అనుకుంటే ఈ ఎంక్లోజర్ని వాడవచ్చు. మంచి బేస్ అవుట్పుట్ రావాలంటే ఈ ఎంక్లోజర్ని వాడండి.
Through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go.
Amazon లో చూసుకున్నట్లయితే ఈ ఎంక్లోజర్కు మంచి రివ్యూస్ అయితే ఉన్నాయన్నమాట. అలానే ఈ సబ్ ఊఫర్ వచ్చేసి మనకు Amazonలో అయితే ఉండడం అయితే జరిగింది. ఆ ప్రైస్కి ఇది ఒక మంచి ఎంక్లోజర్ అని చెప్పుకోవచ్చు అనమాట. ఫ్రెండ్స్, నెక్స్ట్ ఎంక్లోజర్ వచ్చేసి యూనివర్సల్ ఫిట్ 12 ఇంచుల ఎంక్లోజర్ అనమాట. ఈ ఎంక్లోజర్ కూడా మనకు 12 ఇంచుల సబ్ ఊఫర్ పెట్టుకునే ఎంక్లోజర్. ఇది ఒక ఎల్పోర్టెడ్ ఎంక్లోజర్ అనమాట. ఈ ఎంక్లోజర్లో మీరు ఆటోలో అండ్ కార్స్లో అలానే ఇంట్లో కూడా ఈ ఎంక్లోజర్ అనేది ఉపయోగించుకోవచ్చు. ఈ ఎంక్లోజర్ కూడా మనకు 18 mm MDF వుడ్తో అయితే చేయడం అయితే జరిగింది. అందువల్ల ఈ ఎంక్లోజర్లో మంచి బేస్ క్రిస్టల్ క్లియర్గా అవుట్పుట్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఎంక్లోజర్ యొక్క బరువు కూడా మనకు 10 కేజీలు అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఈ ఎంక్లోజర్ వచ్చేసి మనకు క్లాత్ ఫినిష్తో అయితే రావడం అయితే జరుగుతుంది. మంచి క్వాలిటీతో ఎంక్లోజర్ అయితే రావడం అయితే జరిగిందనమాట. ఈ ఎంక్లోజర్ యొక్క ప్రైస్ వచ్చేసి మనకు 3999 రూపాయలు అయితే ఉండడం అయితే జరిగింది. ఈ ప్రైస్కు ఈ సబ్ ఊఫర్ ఎంక్లోజర్ అనేది కొనవచ్చు అనమాట. ఈ ప్రైస్కి ఇది ఒక మంచి ఎంక్లోజర్ అని నేను చెప్తాను అనమాట. ఈ సబ్ ఊఫర్ ఈ ఎంక్లోజర్ కొనాలనుకుంటే
ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఉంది. ఆ లింక్ని క్లిక్ చేసి ఈ ఎంక్లోజర్ని అయితే కొనవచ్చు. అలానే ఈ ఎంక్లోజర్ కొనాలనుకుంటే మీరు Amazonలో కూడా ఉంది. Amazonలోకి వెళ్ళి కూడా మీరు ఈ ఎంక్లోజర్ని అయితే కొనవచ్చు అనమాట. ఫ్రెండ్స్, నెక్స్ట్ ఎంక్లోజర్ వచ్చేసి ఇది కూడా ఎల్ పోర్టెడ్ ఎంక్లోజర్. కానీ ఈ ఎంక్లోజర్ కేవలం ఇంట్లో మాత్రమే ఉపయోగించాలి. ఎందుకంటే వెహికల్స్లో యూజ్ చేసినట్లయితే మంచి ఆడియో అవుట్పుట్ అనేది రాదనమాట. ఇది కూడా 12 ఇంచ్ సబ్ ఊఫర్ పెట్టుకునే ఎంక్లోజర్ అనమాట. మీరు హోమ్ థియేటర్ కూడా ఈ ఎంక్లోజర్ని అయితే ఉపయోగించవచ్చు. ఈ ఎంక్లోజర్లో Rebel Audio subwoofer, JBL 1500 watt subwoofer, Pioneer subwoofer, Sony Xplod subwoofer ఇలా ఎటువంటి 12 ఇంచుల సబ్ ఊఫర్ అయినా ఈ ఎంక్లోజర్లో ఉపయోగించుకోవచ్చు. ఈ ఎంక్లోజర్ కూడా మనకు 18 mm MDF వుడ్తో అయితే రావడం అయితే జరుగుతుంది. ఈ ఎంక్లోజర్ వచ్చేసి మనకు 11.5 లీటర్తో రావడం అయితే జరిగింది. అంటే మ్యాగ్నెట్ నుంచి మనకి వైబ్రేషన్ బేస్ అనేది ఎంక్లోజర్లో ఫిల్ అవుతుంది అనమాట. ఫిల్ అయిన తర్వాత ఎంక్లోజర్ నుండి బయటకైతే రావడం అయితే జరుగుతుంది. దీనివల్ల మనకు ఫుల్లీ వైబ్రేషన్తో ఉన్నటువంటి బేస్ అనేది రావడం అయితే జరుగుతుంది. దీనివల్ల మనకు ఇల్లు మొత్తం షేక్ అయితే అయిపోతుంది అనమాట. మన ఇంట్లో ఉండే సామాన్లన్నీ అదురుతుంటాయి. ఈ ఎంక్లోజర్ కూడా మనకు Amazonలో అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఈ ఎంక్లోజర్ యొక్క లింక్ కూడా మన వీడియో యొక్క డిస్క్రిప్షన్లో అయితే ఉంటుంది. అది క్లిక్ చేసి మీరు ఎంక్లోజర్ను బై అయితే చేయవచ్చు. ఈ ఎంక్లోజర్ యొక్క ప్రైస్ వచ్చేసి 5999 రూపాయలు అయితే ఉండడం అయితే జరుగుతుంది.
ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి, నేను తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను. Thanks for watching.